డెమోక్రటైజ్ చేసే పరిస్థితి ఏమన్నా ఉందా అండి? అలాంటి ప్రజాస్వామిక
అవన్నీ అన్ని జరుగుతున్నాయి, ప్రక్షాళన జరుగుతుంది. ఖచ్చితంగా భవిష్యత్తులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క పనితీరుని మీరే ప్రశంసించే రోజు వస్తుంది. మీరు అన్నట్టుగా బొత్స గారు ఆయన మాట్లాడే విధానం ఎలాంటిదైనప్పటికీ కూడా ఖచ్చితంగా సబ్జెక్ట్ అయితే మాట్లాడతారు. ఆయనంత అవగాహన కలిగిన వ్యక్తి, సబ్జెక్ట్ పట్ల పట్టున్న వ్యక్తి మరొకరు లేరు. ఇంకా సెటైర్ల గురించి మీరు మాట్లాడారు. మా మీద సెటైర్లు వేసే వాళ్ళ పరిస్థితి ఏంటి సార్? మేము సమాధానం చెప్పాలి కదా సార్. మా మీద సెటైర్లు వేసే వాళ్ళకి అదే పద్ధతిలో మేము కూడా సమాధానం చెప్పాలి కదా. పేర్ని నాని గారు కూడా మంచి పరిజ్ఞానం కలిగిన వ్యక్తి, మంచి అడ్మినిస్ట్రేటరే. ఆయన ఏమంతా ఇది కాకపోతే ఏంటంటే ఒక నాయకుడిని విపరీతంగా కార్నర్ చేసి హాస్యాస్పదంగా మాట్లాడినప్పుడు ఆ నాయకు మా నాయకుడిని మీరు ఇలా అంటారనే క్రమంలో కొంచెం మా అంబటి రాంబాబు గారు కానీ లేకపోతే పేర్ని నానన్న కానీ కొంచెం మాట్లాడతారు, అంతే తప్ప నిజంగా ప్రజల్లో వాళ్ళకి ఎక్కడా చెడ్డ పేరు లేదు సార్. వాళ్ళకి ప్రజల్లో ఎక్కడా చెడ్డ పేరు లేదు, పిలిస్తే పలికే నాయకులుగానే ఉన్నారు.
సరే, ఈ రొయ్యల వ్యవహారంలో మీరు 5 ఏళ్ళు మీరు నడిపిన సిండికేట్ గురించి ఇందాక సురేంద్ర నాయుడు గారు ప్రస్తావన చేశారు. అండ్ మీరు ఇవాళ మీ నాయకుడు క్వశ్చన్ చేస్తున్నారు టీడీపీ, అయ్యా మీ ట్రంప్ దెబ్బకు రొయ్యలు విలవిల, మీ సిండికేట్ సంగతి ఏంది అని. ఆయన ఒకటి అడిగారు, మీ రెడ్లందరూ కలిసి, అంటే మీ పార్టీలో రెడ్లందరూ కలిసి నెల్లూరు కేంద్రంగా నడిపిన వ్యవహారం ఏమైందని అడిగారు. దానికి మీ దగ్గర సమాధానం ఉందా?
మీరు చూడండి, ఓట్ల సురేంద్ర నాయుడు గారిని మీరు అడిగినటువంటి ప్రశ్న రొయ్యల సిండికేట్ సంగతి ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు దీని మీద ట్వీట్ పెట్టారు, దీనికి సమాధానం చెప్పమని.
ట్వీట్ చేశారు.
కానీ ఆయన చెప్పిన సమాధానం ఏంటంటే మీ రెడ్లందరూ సిండికేట్ కాలేదు. ఇక్కడ రెడ్ అనే కులం ఎందుకు వచ్చింది సార్? ఎందుకు తీసుకురావాలి సార్? సమస్యని పక్కదారి పట్టించడం కోసం మళ్ళీ ఇక్కడ కులం అనే అంశాన్ని తీసుకొస్తున్నారు. ఇది ఏమాత్రం ఏమైనా సమంజసమా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చాలా సీనియరు, ఆయన నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన దృష్టికి ప్రతిపక్ష నాయకుడు ఈ రోజు ఒక సమస్యను తీసుకొచ్చారు. మీరు చేస్తే చేస్తానని చెప్పండి, లేకపోతే మీ విధానం ఏదో ప్రకటించండి. అంతేకాని గతంలో మీరేం చేశారు, గతంలో మీరేం చేశారు అనేది ఎప్పుడు ఇదే పాటేనా? రెండోది సార్, కొలికపూడి శ్రీనివాసరావు గారు మొన్న ఏం చెప్పారు సార్? ఆయన, అయ్యా మనకు అధికారం ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారికి మ్యాండేట్ ఇచ్చాము, అది సరిగా లేదు, మీకు ఇస్తున్నామని. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అది చేశారు ఇది చేశారని రోజు తిట్టడం కోసం కాదయ్యా, మనం ఏం చేస్తున్నామో దాని మీద కాన్సన్ట్రేట్ చేయండి అన్నారు.
ఇప్పుడేంటి వాళ్ళిద్దరూ మీ పార్టీలో ఎప్పుడండి జాయిన్ అయ్యేది? ఈ ఇంకో వారం 10 రోజులు ఏమైనా ముహూర్తం ఉందా?
నాకైతే సమాచారం లేదు సార్. ఇంకోటి, కొలికపూడి శ్రీనివాసరావు గారు పార్టీలు రాజకీయాలు అనే అంశాల మీద ఆయనకు పెద్ద అలాంటి మనస్తత్వం కాదు ఆయనది. ఇంత అధికారం 4 సంవత్సరాలు ఇంకా అధికారాన్ని పెట్టుకొని తునప్రాయంగా మాట్లాడుతున్నారు ఆయన వాస్తవాలని. అంటే మీరు నాకు నష్టం చేస్తే చెయ్యండి, నేనేం భయపడడం లేదు, భయపడబోయేది లేదు. ఆయన ఐఏఎస్లకి చదువు చెప్పిన వ్యక్తి సార్, విద్యార్థులకి ఆయనకు ఒక విజన్ ఉంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆ స్థానంలో కూర్చోవడానికి సమైక్య మన అమరావతి ఉద్యమం నడపడంలో ఆయన పాత్ర చాలా కీలకం.
ఆయన మామూలు పోరాటం ఏం చేయలేదు. అటువంటి వ్యక్తికి ఒక ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఒక ఎమ్మెల్యేగా కూర్చోబెట్టారు. ఆయన ఏమంటున్నారు సార్? పేకాట క్లబ్బులు వద్దంటున్నారు. ఆయన ఏమంటున్నారు? మహిళలు తిరిగే చోట వైన్ షాపులు వద్దంటున్నారు. ఒక మహిళతో రమేష్ రెడ్డి అనే వ్యక్తి ఒక మహిళని నువ్వు వస్తావా, మీ అక్క వస్తుందా అని మాట్లాడడం తప్పు, ఇలాంటి వ్యక్తులు పార్టీలో ఉండకూడదు, సస్పెండ్ చేయండి అంటున్నారు. ఆ మాటని ప్రశ్నించినందుకు ఆయన సస్పెండ్ చేయడం ఏంటి సార్?
ఆ మాటని పార్టీ వేదికలో ప్రశ్నించాలి, బయట కాదు కదా, జనాల మధ్య కాదు కదా.
ఇది అన్యాయం కదా. అంటే ఏంటి డిఫరెన్స్ ఏంటి సార్ దానికి ఆ రెండింటికి మధ్య?
జనాల మధ్య కాదు కదా, పార్టీ వేదిక మీద ప్రశ్నించాలి, పార్టీలో అంతర్గతంగా మాట్లాడుకోవాలి. మీకు
ఆయన ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడే స్వభావం. ఆయన డిప్లొమసీ రాజకీయాలు లేకపోతే ఫక్తు రాజకీయాలు చేసే మనిషి కాదు. ఆయన ఒక ఉద్యమ.
మీరు రాజకీయ పార్టీలోకి వచ్చిన తర్వాత కొన్ని నియమాలు ఉంటుంది, మీ పార్టీకి కూడా ఒక నియమావళి ఉంటుంది. చూడండి, మీ నియమావళి ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే మాట్లాడతారు, అది కూడా ఎంపిక చేసిన మీడియా ప్రతినిధులతోటి ఆయన మాట్లాడాలనుకున్న అంశాలే మాట్లాడతారు, ప్రశ్నలు వేస్తే సమాధానాలు ఉండవు. ఎందుకంటే